ఉద్యోగాలు చేసి పారిశ్రామిక పారిశ్రామికవేత్తగా ఎదిగి కేవలం మీకు చెయ్య మీకు సేవ చేయాలని ఒక్క ఆశయంతో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుతో మీ ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. తప్పకుండా రాబోయే రోజుల్లో అనకాపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఇట్లా ఉండాలి, మన సమస్య చెప్పుకోవటానికి అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే అనే విధంగా మీకు సేవ చేసే కార్యక్రమం చేస్తాడు. కాబట్టి ఆశీర్వదించి తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీకు అందరికీ చేతులు జోడించి కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు. వార్డు మెంబర్ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయి ఉప ముఖ్యమంత్రి స్థాయికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుతో వచ్చిన వ్యక్తి బోడి ముత్యాల నాయుడు. మీ మీకు లోకల్ స్థానికుడు, మీ మధ్య పెరిగినోడు, మీ మధ్య రాజకీయంగా ఎదిగినటువంటి తప్పకుండా మీరందరూ ఆశీర్వదించి అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డ ముత్యాల నాయుడు గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంటు సభ్యులుగా మీ ముందున్నవాళ్ళు కానివ్వండి, కూటమి తరఫున ఉన్నవాళ్ళు పార్లమెంటు సభ్యుడిగా కానివ్వండి, అసెంబ్లీ సభ్యులుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, మీకు అందుబాటులో ఉండే నాయకులు కాదు. లోకల్ వాళ్ళు అయినా సరే అందుబాటులో ఉండరు. ఇంకా బయట నుంచి వచ్చిన ఆయన అయితే ఎట్లా ఉండడు? ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కోసమే వచ్చాడు. లాభాలు వ్యాపారాల్లో లాభాల కోసం వ్యాపారాలు అడ్డం పెట్టుకొని పైరవీలు చేసుకునే దానికి ఆయనకి ఎంపీ పదవి కానీ ప్రజలకి సేవ చేసే కార్యక్రమం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎంపీగా నిలబడ్డ ఆయన మీరు కలవాలంటే ఏ రాష్ట్రాల్లోనో ఇతర రాష్ట్రాల్లోనో ఉంటాడు, ఢిల్లీలోనో ఉంటాడే కానీ మీకు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి రేపు మే పదమూడవ తారీఖు జరుగుతున్న జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి అసెంబ్లీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి ప్రార్థించడం జరుగుతుంది. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఆయనకున్న పేరేంటి? ఒక లాబీయిస్ట్, ఒక లాబీయిస్ట్, ఒక ఒక లాబీయిస్ట్. ఆయన వచ్చి ఒక అవినీతితో కార్యక్రమాలు చేసుకుంటూ వారిని వీరిని మేనేజ్ చేసుకుంటూ వ్యవస్థను మేనేజ్ చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇక్కడ లేరా? నాకు ఆశ్చర్యం వేసింది, నాకు ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ప్రతిపక్షం వీళ్ళ కూటమిలో ఉన్న పార్టీలు, తెలుగుదేశం పార్టీ కానీ, లేదు సెలబ్రిటీ పార్టీ కానీ, లేదు సొంతంగా ఆ పార్టీ కానీ, ఈ స్థానికంగా ఎవరు నీకు మనుషులు దొరకలేదా? ఒక లాబీయిస్ట్ దొరికాడా? ఒక ఒక బ్యాంకు బ్యాంక్ రాబరీ చేసిన వాళ్ళు దొరికారా? వీళ్ళ మీ క్యాండిడేట్లు. ఇది మీరే నీతి నీతి చెప్పేది, మీరే నిజాయితీ చెప్పేది. ఏమి ఈ ఈ ప్రాంతం అంతా కొట్టిపోయిందా? ఈ ప్రాంతం అంతా అయిపోయిందా? ఏమనుకుంటారంటే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రజలు అమాయకులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఏ ఏ రూపాయికో నోటుకో వాళ్ళందరూ అమ్ముడిపోతారు, వాళ్ళకి పర్వాలేదు, ఏ ఏం చేసినా పర్వాలేదు అనే ధీమా కదా మీకు. ధీమా లేకపోతే ఏ విధంగా మీరు ఈ కార్యక్రమం చేస్తారు? ఏ విధంగా దీన్ని అంగీకరిస్తారు? నేను అడుగుతున్నాను సూటిగా, ఇది న్యాయమని అడుగుతున్నాను. ఇలాంటి అలవాట్లు కానీ ఇలాంటి పెడితే ఇప్పటికే మనం నష్టపోయాం, ఇప్పటికే మనం ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఆలోచించమని కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇలాంటి వాటిని మనం క్షమించకూడదు. ఇవాళ మనలో ఒకడు మనలో ఒకడు మొన్న వరకు మన అమ్మ వచ్చి మన డాక్టర్ సత్యవతమ్మ గారు పార్లమెంట్ మెంబర్ ఉన్నారు. ఈ ప్రాంతానికి ఎంతో గౌరవం తీసుకొచ్చారు, ఈ ప్రాంతానికి ఎంతో విలువ తీసుకొచ్చారు. మనలో మన అక్కగా, మన తల్లిగా, మన అమ్మగా ఎంతో తీసుకొచ్చారు. ఇవాళ మన మన ముత్యాల నాయుడు పెట్టారు. ముత్యాల నాయుడు గారు మన ప్రాంతం వాసి, మన మనవాసి, మన మనలో ఒకడు, మన తాలూకులో ఒకడు, మన అన్నగా, మన తమ్ముడుగా ఆయన మన గౌరవాన్ని ఇచ్చుకొని మనం ఏ అవసరం వచ్చినా ఆయనకు అందుబాటులో ఉన్న వ్యక్తి. వాళ్ళు చూడాలా, లేకపోతే ఒంటికి అయిపోయిందా ఓటు వేసుకున్న తర్వాత ఆయన ఎవరో మనం ఎవరో అనే మనిషిని చూడాలా? ఆలోచించమని కోరుతున్నాను అనకాపల్లి పట్ల ఉన్న ప్రజలందరినీ కూడా. దాంతోపాటు అడిగాడు భరత్, నాకు ఓటు ఇవ్వండి అని చెప్పి. విద్యార్థికుడు విద్యార్థికుడు చదువుకున్నాడు, విదేశాల్లో వెళ్ళాడు, విదేశాల్లో కష్టపడ్డాడు, చూశాడు. ఈ ప్రాంతంలో పుట్టిన ప్రాంతంలో ఉన్న ప్రేమతో మమకారంతో మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. నాకు అవకాశం ఇవ్వండి అని మా చేతులతో అడుగుతున్నాను. అవకాశం ఇవ్వండి, మన ప్రాంతాన్ని మనం బాగు చేసుకుందాం. చూశారు ఇంతకుముందు ఇంతకుముందు నాయకులతో పరిపాలన మనం చూసాం, ఆ నాయకులతో వ్యవహారాలు మనం చూసాం. ఈ ఒక్క ఒక్క అవకాశాన్ని భరత్కి ఇవ్వండి. భరత్కి ఇచ్చి మన భరత్ ఎమ్మెల్యే చేయండి. భరత్ ఎమ్మెల్యే చేస్తే భరత్ ఎమ్మెల్యే చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు కొనసాగడానికి ఇంకా మన తాలూకా మనం మన తాలూకా ఈ రాష్ట్రం తాలూకా అత్యంతంగా పెరగడానికి, ఇక్కడ ఉన్న మహిళల తాలూకా గౌరవం పెరగడానికి, ఇక్కడ ఉన్న రైతుల తాలూకా గౌరవం పెరగడానికి, మన విద్య మన పిల్లలు వచ్చి బాగా విద్యార్థులుగా దేశ విదేశాల్లో చదువుకునే అవకాశాలు కలగడానికి అవకాశం దొరుకుతుందని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, విద్యలైన అనకాపల్లి ప్రజలారా దయచేసి ఆలోచించమని మీకు ఇచ్చే రెండు ఓట్లను కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి ఒకటి ముత్యాల నాయుడు గారిని ఎంపీ చేయడానికి, భరత్ వచ్చి ఎమ్మెల్యే చేయడానికి వేసి మీ అందరూ కూడా సహకరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని సమర్థించండి. మళ్ళీ ఇంకా భవిష్యత్తులో యుద్ధ భవిష్యత్తు ఈ రాష్ట్రం అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం తీసుకోవడం కోసం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఒక్కటే ఆలోచించండి, ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీ కుటుంబాలకి మంచి జరిగింది అని అనుకుంటే తప్పకుండా రేపు సోమవారం నాడు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకి రెండు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతగా మనందరమీ అండగా ఉండాల్సిన సమయం దయచేసి మీ అందరూ కూడా ప్రతిపక్ష పార్టీలు మీరు చూస్తున్నారు, ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ వాలంటీర్లు ఇంటికి తెచ్చిస్తుంటే వాలంటీర్లు సర్వీస్ ఆపాలని కంప్లైంట్ పెట్టారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అదే విధంగా పోయిన నెల సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాలని చెప్పారు. అంటే అవ్వాతాతలు, పేదలు, వికలాంగులు వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు ముందుకు పోతా ఉన్నారు. ఈ నెల ఈ నెల పెన్షన్ బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాలని చెప్పారు. దయచేసి గమనించండి, పద్నాలుగు సంవత్సరాల పాటు మూడు సార్లు మీరు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు. ఏ ఒక్క పథకమైనా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు కానీ అవ్వాతాతలు కానీ ఏ ఒక్క పథకమైనా తెలుగుదేశం పార్టీ హయాంలో మీరు గుర్తుంచుకునేలాగా అందించారా అని ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు మీ అందరికీ మూడు వేల రూపాయల పెన్షన్ మీ ఇంటికి వచ్చిందా లేదా? అదే విధంగా.